కాదండి. ఇంట్లో ఇద్దరు పిల్లలుంటారు. మీరు పొద్దుటెళ్తే సాయంత్రానికొస్తారు జాబ్‌కెళ్ళి. ఆ ఇద్దరు పిల్లలు చూసుకోవడానికే టైం సరిపోతది. వీళ్ళంతా ఎక్కడి నుంచొస్తారు? ఈవిడెలా బయటికెళ్తుంది అంటున్నా.
బయటకు వెళ్ళడం అంటే మేడం ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈ 3 months అనేది కరీంనగర్ లో ఉన్నా మేడం.
ఆ!
అంతకు ముందు మా వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తాను అట్లా ఇట్లా అని చెప్పేసి వెళ్ళింది. ఇప్పుడు ఈ 2 months మళ్ళీ 2 months gap లో వెళ్ళింది కదా మేడం, ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది కదా, డబ్బులు తీసుకొని వెళ్ళిపోయింది కదా.
ఆ!
ఆ వెళ్ళిపోయిన టైంలో మన ఐదు సతీష్ అనే వ్యక్తి, అల్లం సతీష్ అనే వ్యక్తిని బొల్లారంకు సామాను కావాలి, దండం పెడితే కాలు మొక్కితే నాకు చాలా వస్తుంది అని చెప్పేసి అక్కడ కూకట్పల్లి ఏరియాలో అల్వాలకు సంబంధించిన సిడబ్ల్యూసి ద్వారా బాబును అనాథ హాస్టల్లో వేసింది. అక్కడ కూడా ఇక్కడ కరీంనగర్ లో వేసింది. నెక్స్ట్ తర్వాత ఫస్ట్ ఏమో అల్వాల్లో అక్కడ వేసింది సిడబ్ల్యూసి ద్వారా అనాథ హాస్టల్లో వేసి పాపను పట్టుకుంటూ అక్కడ నేను వర్క్ చేసుకుంటూ ఇతన్ని సతీష్ అనే వ్యక్తిని రప్పించుకుంటూ అతను నైట్ మొత్తం అక్కడ స్టే చేసి సామాను అవి అన్ని తీసుకొచ్చి అక్కడ రెంట్కున్న దగ్గర నైట్ అంతా స్టే చేస్తే తెల్లవారే ఆ ఇంటి ఓనర్ ఆమె అన్ని చూసి వెళ్ళగొట్టింది మేడం.
హ్మ్.
వెళ్ళగొడితే వేరే రూమ్కి వెళ్ళింది. వాళ్ళు 4 రోజులకు వాళ్ళు వెళ్ళగొట్టారు. నాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత సిడబ్ల్యూసి ద్వారా ఇట్లా నేను కనుక్కొని బాబు ఎక్కడున్నాడు ఏంటి అని కనుక్కుంటే సిడబ్ల్యూసి సంగారెడ్డి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఫలానా దగ్గర ఉన్నారండి మీరు రండి అని చెప్పేసి అక్కడికి వెళ్ళిన తర్వాత ఇవన్నీ జరిగినాయి మేడం. ఇది సంగతి మేడం.
సరే ఇప్పుడు 5 మంత్స్ నుంచి ఆవిడ అక్కడుంది. కౌన్సెలింగ్ ఏమన్నా అడిగారా మీరు? కౌన్సెలింగ్ ఏమన్నా ట్రై చేద్దామనా? అంటే అసలు మీ ఉద్దేశ్యం ఏంటి? మీరు ఆ అమ్మాయితో కలిసుందాం అనుకుంటున్నారా? వద్దనుకుంటున్నారా?
మేడం నేను ఏమంటున్నానంటే ఆమెకు అమ్మా నాన్న లేరు, ఇప్పుడు నేను సిచ్యువేషన్ బాగాలేదు, బాబు ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి నేను కలిసిందామని నేను చాలా సార్లు కౌన్సిలింగ్ ట్రై చేశాను మేడం.
హ్మ్.
చాలా సార్లు వాళ్ళు కూడా పాపం సిడబ్ల్యూసి ద్వారా ధనలక్ష్మి మేడం అనే వాళ్ళు కూడా సిడబ్ల్యూసిలోనే కౌన్సిలింగ్ ఇచ్చారు 2-3 సార్లు. ఇక్కడ కూడా రమా మేడం వాళ్ళు కూడా ఇక్కడ కూడా కౌన్సిలింగ్ ఇచ్చారు. ఆయన కూడా ఆమె నేను రాను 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 రాను, ఎందుకంటే చాలా తప్పులు ఉన్నాయి కాబట్టి నేను రాను, నన్ను ఏమంటాడు ఏం చేస్తాడు అని చెప్పేసి లేనిపోని అన్ని కళ్ళబల్లి కబుర్లు చెప్తూ నా మీద అది చేస్తుంది మేడం. నేను ఇప్పటికి కూడా చాలా సార్లు ఏడ్చుకుంటూ కూడా కాళ్ళు కూడా మొక్కాను మేడం. మరి ఏమనుకున్నాం అంటే కాళ్ళు కూడా కాళ్ళ మీద కూడా పడ్డాను.
కాదు సార్. ఇక్కడ నాకు లాజిక్ అర్థం కావట్లేదు.
మళ్ళీ
2 సార్లు పెళ్లయిన ఆవిడి, క్యారెక్టర్‌లెస్ ఆవిడి, నాకొద్దు మర్రు అని ఆవిడే ఎదురంటుంది. యాక్చువల్‌గా మీరనాలి. నాకొద్దు తల్లి నువ్వు, నీలాంటి క్యారెక్టర్ నాకు అవసరం లేదు అని. ఇలాంటి ఆవిడ కోసం ఆవిడే నాకొద్దు అంటుంటే, ఇలాంటి ఆవిడ కోసం మీరు వెంపర్లాడటం ఏంటి? క్యారెక్టర్‌తో ఉన్న నీ ఫస్ట్ భార్య కోసం మీరు ఏ ప్రయత్నాలు ఎందుకు చెయ్యట్లేదు?
నేను అటు కూడా ప్రయత్నం చేస్తున్నాను మేడం. బట్ ఏంటంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లల్ని కూడా వదులుకోవడానికి రెడీ ఉంది. నేను అందుకని చెప్పేసి
అవును. మరి పిల్లల్ని తెచ్చేసుకోవచ్చు కదా మీరు.
పిల్లల్ని తెచ్చుకుంటా అంటే అది చూడండి మేడం, పిల్లలు కావాలంటే నన్ను వద్దుంటున్నాడు అని అంటుంది.
అరే మీరు అడుగుతున్నారు కదండీ!
సరే బాబుని ఇచ్చేసి పాప
మీరు ఆ అమ్మాయిని రమ్మంటున్నారు. ఆవిడే రానంటుంది. రానన్నప్పుడు పిల్లల్ని ఇచ్చేయండి అని సెకండ్ ఆప్షను. 2 ఎలా మిక్స్ అవుతాయి?
అదే మేడం, నేను పిల్లల్ని కూడా కావాలని చెప్పాను. కావాలని అంటే ఆమె పిల్లల్ని నేను తీసుకొచ్చుకుంటే కూడా కంప్లైంట్ చేసింది. సిడబ్ల్యూసి కానీ సిఐ గారికి ఎస్ఐ గారికి కంప్లైంట్ చేసి మళ్ళీ రిటర్న్ తీసుకెళ్ళింది.
ఇప్పుడు మీరే అంటున్నారు కదా సార్, పిల్లలు కావాలంటే ఇచ్చేస్తాను తీసేసుకో అంటుంది అని. తెచ్చేసుకోవచ్చు కదా! 2 మాటలు మీరే మాట్లాడుతున్నారు.
తీసుకొచ్చుకున్నాను, బాబుని ఒక్కరిని తీసుకొచ్చుకున్నాను. పాపను తీసుకొచ్చుకుందామంటే పాపని ఇవ్వను అని చెప్పింది. పాపను కూడా సరే మంచిది, నేను ఒక్కనే ఉంటున్నాను కదా, నాకు కూడా ఎవరు సపోర్ట్ లేదు, సరే పాపను కూడా నేను ఆడపిల్ల కాబట్టి నేను చూసుకోలేను అంటే ఆడపిల్ల అని కాదు, బట్ నేనేం చేయలేను కదా మగవాడిని కాబట్టి కొంచెం ఎలా ఉంటుంది అని చెప్పేసి పాపని సరే ఉండని, ఆ తల్లి దగ్గర ఉండని అని చెప్పేసి బాబుని ఒక్కరిని అయితే తీసుకొచ్చుకొని చదివించుకుంటున్నాను మేడం.
సరేనండి. ఇప్పుడు అంత క్యారెక్టర్ తక్కువ ఉన్న ఆవిడే నాకొద్దు ఇతను, నాకు ఎళ్తే కొడతాడు, లేకపోతే సరిగ్గా చూడడు, అనుమానిస్తాడు, ఇంకేదో తను మీ మీద ఏదో ఎలిగేషన్స్ పెట్టి మీకు దూరంగా ఉండాలనే అనుకుంటుంది కదా! వదిలేయొచ్చు కదా అమ్మాయిని. ఆవిడ కోసం మీరు ఏడుస్తూ బాధపడటం ఎందుకు?
పిల్లల భవిష్యత్తు ఏంటి అనేది ఆలోచిస్తున్నాను. పిల్లల్ని పట్టుకొని బ్రతకమని నేను అదే చెప్తున్నాను. సరే నేను వద్దు అనుకుంటే కనుక ఏదో ఒక దగ్గర ఉండు, పిల్లల్ని పట్టుకొని ఏదో ఒక దగ్గర.
ఆవిడ ఏదో ఒక దగ్గర ఉంది కదా! ఒక పిల్లని పెట్టుకొని ఉంది కదా! మీరెందుకు టెన్షన్ పడుతున్నారు? ఉన్నది గవర్నమెంట్ హయాంలో వాళ్ళు బాగానే చూసుకుంటారు ఉన్నంతలో.
ఓన్లీ ఆధార్లో మాత్రం ఉంది మేడం. అందులో ఎన్నో రోజులు ఉండదు మేడం. మళ్ళీ ఆవిడ కన్ను
అరే! ఆవిడ అందులో ఎక్కడో అక్కడ సేఫ్‌గా ఉంది. అక్కడ ఎక్కువ రోజులు లేకపోతే బయటికెళ్ళిపోయి ఎక్కడన్నా ఉండమనండి అని మీరే అంటున్నారు. ఆవిడ ఉంటే ఉంటది, లేకపోతే బయటికెళ్ళి వేరే చోట ఉంటది. అయితే మీకేంటి? ఆవిడ మనాన ఆవిడని బతకనివ్వచ్చు కదా!
నాకు కావాలి కదా మేడం, ఆమె కావాలని చెప్పేసి నేను ప్రేమించాను కాబట్టి, ఆమెతో ప్రేమ లేదు కాబట్టి కానీ నేను ప్రేమించాను కాబట్టి, ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు నేను కలిసి ఉన్నాను, ఇద్దరు పిల్లల్ని కన్నాను కాబట్టి నేను ఆ కేసులైనా భరించుకుంటూ ఆమె కావాలి, పిల్లలు కావాలి, ఆమె కావాలి, అమ్మ నాన్న లేరు కదా, నేను కూడా అనాథలాగా నేను ఉండడం ఎందుకు, ఆమె ఉండడం ఎందుకు, వాళ్ళు ఎక్కడో ఉండడం ఎందుకు అని
ఈ ప్రయత్నాలు మీరు సొంత భార్య దగ్గర ఎందుకు చెయ్యట్లేదు?
ఈ ప్రయత్నాలు అక్కడ కూడా చేశాను మేడం. కానీ వాళ్ళు అలా చేసే ప్రసక్తి లేదు. ఎందుకంటే వాళ్ళకి అన్ని తెలిసిపోయినాయి కాబట్టి, ఇద్దరు పిల్లలు ఉన్నారు అనే విషయాలు అన్ని తెలిసినాయి. అన్ని చేసిన తర్వాత కూడా వాళ్ళు ఒప్పుకునే ప్రసక్తి లేదు. లాయర్ గారితో కూడా మాట్లాడించాను, మా తరఫున లాయర్ గారితో కూడా మాట్లాడిస్తే చూద్దాము చేద్దాము అది ఇది అని అంటారు.
హ్మ్.
కానీ ఇక వాళ్ళు అట్లా చేసిన తర్వాత
మరి ఆవిడతో ఏదైనా ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ చేసుకొని మ్యూచువల్ డైవర్స్ తీసుకోవచ్చు కదా! ఎందుకు కోర్టుల చుట్టూ, కేసుల చుట్టూ తిరుగుతున్నారు?
అదే అండి, నేను పెద్ద మనిషి ద్వారా కూడా అప్రోచ్ అవుతున్నాను. చూద్దామండి, ఇంకా ఈ 28th వచ్చేసి హియరింగ్ ఉంది, చూద్దాం ఏం జరుగుతుందో. మాట్లాడుతున్నాను, ట్రై చేస్తున్నాను, మాక్సిమం వాళ్ళతో కూడా ట్రై చేస్తున్నాను, లాయర్ గారి ద్వారా పెద్ద మనుషుల ద్వారా కూడా ట్రై చేస్తున్నాను.
రాజేంద్ర గారు కాసేపు సైలెంట్ ఉండండి సార్, నేను మాట్లాడి మళ్ళీ మీతో టచ్ లో ఉంటాను. మీరు డౌట్స్ ఏమైనా ఉంటే నాతో మాట్లాడుతారు కానీ కాసేపు సైలెంట్ ఉండండి.
చెప్పండి.
మౌనిక గారు, యాక్చువల్గా ఈ కేసు గురించి మనం ఆలోచిస్తే ఒక మ్యారేజ్ అయ్యి 1 year లోపే ఆల్రెడీ వైఫ్ ప్రెగ్నెంట్, అంటే అక్కడ ఫిజికల్ రిలేషన్ ఉంది, ఒక బాండింగ్ ఉంది, కుటుంబం అంతా ఫ్యామిలీ మెంబర్స్ అరేంజ్డ్ మ్యారేజ్ చేసిన సంబంధం. ఆ సంబంధం ఒక వైఫ్ మిమ్మల్ని నమ్ముకొని మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీరు ఒక సోషల్ సర్వీస్ టీంలో కూర్చొని సోషల్ సర్వీస్ చేయడానికి రెడీ అవుతున్నారు పొలిటికల్గా. ఇవి ఎట్లా ఉంటాయంటే క్యారెక్టర్ అక్కడ లేదు మనం మాట్లాడుకుంటే. ఈయన ఆల్రెడీ ఎవరో ఒక అమ్మాయి తనకేదో కష్టం ఉందని అక్కడికి వస్తే ఆ వచ్చినప్పుడు ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసి అక్కడ డైవర్స్ ఇప్పించి ఆవిడే ఈయన్ని ట్రాప్ చేసింది అనేది చెప్తున్నారు. ఇది జరిగే పని కాదు. ఎందుకంటే ఆవిడ మేబీ ఆవిడ అవసరం కోసం ఆవిడ అట్లా చేసినా మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా. నన్ను నమ్ముకొని ఒక కుటుంబం ఉంది, ఓ భార్య ఉంది, ఓ ప్రెగ్నెంట్తో ఉంది, నిన్ను నమ్మి బయటికి పంపిస్తే నువ్వు చేసే పని ఇదే. నీ దగ్గరకు వచ్చే లేడీస్ అందరినీ ట్రాప్ చేసుకుంటూ వాళ్ళు ట్రాప్ వేస్తే పడిపోవడానికి కాదు కదా బయటికి వెళ్ళింది. నువ్వు నలుగురికి సమాధానం చెప్పి నలుగురికి ప్రాబ్లమ్ సాల్వ్ చేసే సిచ్యువేషన్లో ఉండి గోతులు తవ్వుతానంటే కుదరదుగా. సో ఈయన చేసిన పని అది. దానికి తగ్గ పనిష్మెంట్ ఏంటి? ఆ అమ్మాయి ఆల్రెడీ 498, 494 ఇవన్నీ వేసింది, క్రిమినల్ కేసు. దాంట్లో ఖచ్చితంగా పనిష్మెంట్ పడే కేసు. ఎందుకంటే సెకండ్ మ్యారేజ్ ఇక్కడ అయిపోయింది, దానికి తగ్గట్లు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇది సెకండ్ మ్యారేజ్ కాదండి అని అనటానికి కుదరదు. ఇక 2, మెయింటెనెన్స్ ఆల్రెడీ అలాట్మెంట్ అయింది, ఇవాళ కాకపోతే రేపన్నా ఆ మెయింటెనెన్స్ తడిసి మోపిడవుతుంది. కేసు వేసినప్పటి నుంచి క్యాలిక్యులేషన్ ఉంటుంది కాబట్టి కట్టాల్సిందే. నెక్స్ట్ మరి మిగతా డీవీసీ కేసులు కానీ ఇవి కానీ పనిష్మెంట్స్ పడటానికి అవకాశం ఉన్నాయి. ఇప్పుడు ఈయన చేసిన ప్రయత్నం ఏంటి, అక్కడ ఒక బాబు ఉన్నా కూడా ఈయన ఏం చేసినా ఈయన లాంటి క్యారెక్టరు, ఈయన సెకండ్ మ్యారేజ్ చేసుకున్న అమ్మాయి లాంటి క్యారెక్టర్ కాదు అక్కడ ఉన్నది. ఫస్ట్ వైఫ్ పర్ఫెక్ట్ అమ్మాయి. సో ఆ అమ్మాయి ఏం చేసినా ఇతన్ని యాక్సెప్ట్ చేయదు. సో ఇతనికి ఆప్షన్ 7 years నుంచి కోర్టుల చుట్టూ తిరగడం అంటేనే పెద్ద పనిష్మెంట్. అడ్వకేట్లకి ఇచ్చుకోవాల్సిన ఫీజులు ఇచ్చుకున్నాడు, వచ్చినంతలో ఆ కష్టాలు ఆ టెన్షన్స్ సరిపోతున్నాయి. సరే, అక్కడ ఏదైనా ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ చేసుకుంటేనే బెటర్ ఆప్షన్. తనతో మ్యూచువల్ డైవర్స్ తీసుకుని, ఎందుకంటే ఏం చేసినా అమ్మాయి యాక్సెప్ట్ చేయదు, ఆ పిల్లోడిని ఇంటికి చూపించదు. సో అక్కడ లైఫ్ అనేది ఇంకా కట్ అయిపోయినట్లే లెక్క ఒక రకంగా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.